తూర్పుగోదావరి జిల్లా మంగళవారం ఉదయం కాకినాడ కలెక్టరేట్ నందు ఏపీ ఫైబర్ ఎంఎస్ఓలు మరియు ఎల్సీఓలు సంఘం ప్రభుత్వ తీరుకు నిరసనగా రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు షేక్ ఖురాన్ సాహెబ్ మాట్లాడుతూ ఏపీ ఫైబర్ను ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకువెళ్లామని, అప్పులు తెచ్చి మరి వారి నెట్వర్క్లను ఏపీ ఫైబర్ నెట్వర్క్లుగా మార్చామని, ఇప్పుడు డబ్బులు కట్టిన వారి బిల్లులను కూడా ఆపరేటర్లే కట్టమనడం సమంజసం కాదని, ఇప్పటికే వీధిలో పడ్డామని, ఇప్పటికైనా ఆపరేటర్లపై రుద్దిన బిల్లులను రద్దు చేసి ప్రీపెయిడ్ విధానాన్ని ప్రవేశపెట్టి తమను ఆదుకోవాలని తెలిపారు.
ప్రీపెయిడ్ బిల్లు విధానాన్ని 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 ప్రీపెయిడ్ బిల్లు విధానాన్ని.
నా పేరు షేక్ ఖురాన్ సాహెబ్, మా దుర్గాడ, గొల్లప్రోలు మండలం. ఈ నిదర్శ రిలే నిరాహార చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైబర్ నెట్ అని పేరుతోటి ఫైబర్ గ్రిడ్ ఇంటి ఫైబర్ టు హోమ్ అని చెప్పేసి ఒక కొత్త పథకం ఒకటి వచ్చిందండి. అది గవర్నమెంట్ వారు మమ్మల్ని ప్రతి ఆపరేటర్ని ఇంటింటికి fibre grid internet, telephone, T V services provide చేయమని చెప్పి చెప్పారు. దాని ప్రకారంగా ప్రతి ఇంటికి మేము వాళ్ళని నమ్మి ప్రతి ఇంటికి ఫైబర్ టు హోమ్ వేసి ఏపీ ఫైబర్ గ్రిడ్ ముందుకు తీసుకొచ్చామండి ఇప్పుడు దాకానే. కానీ ముఖ్యంగా ఏంటంటే ఏపీ ఫైబర్ గ్రిడ్లోని కొన్ని బిల్లు కట్టుకునే విధానాల్లోని అవకతవకలు ఎక్కువగా జరిగాయి. అవి ఏంటంటే నూటికి ముప్పై శాతం నుండి నలభై శాతం వరకు ఆ కస్టమర్లు బిల్లు చెల్లిస్తున్నారు. మిగిలిన అరవై శాతం మంది కస్టమర్లు బిల్లులు కట్టట్లేదండి. ఆ కట్టని బిల్లులు కూడా ఏపీ ఫైబర్ గ్రిడ్ వారు ఆపరేటర్లని మీరు కట్టండి, మీరు కస్టమర్ల దగ్గర డైలీ వెళ్ళి వసూలు చేసుకోండి, మాకు దానికి సంబంధం లేదు, మీరు బాధ్యత మీదే అని స్పష్టంగా తెలియపరుస్తున్నారు. ఆ బిల్లులు మేము కట్టాలంటే ఫైబర్ గ్రిడ్ వేయడం అంటేనే బాగా ఖర్చుతో కూడుకున్న పని. మేము అంతకే తెగించి బాగా అప్పులు చేసి ప్రతి ఇంటికి బోల్డు డబ్బు ఖర్చు పెట్టి వీక్షించి సిగ్నల్స్ లాగామండి. ఇప్పుడు డబ్బులు కట్టలేని వాళ్ళు డబ్బులు కూడా మేమే కట్టాలంటే చాలా బాధాకర విషయం అండి. ఇప్పుడు మేము మా భార్య పిల్లలతో మేము రోడ్డు మీద బతకాలి, రోడ్డు మీద పడిపోవాలి మేము, అది మా బాధ. అందుకనే ఈ విధానాన్ని వదిలిపెట్టి ప్రీపెయిడ్ విధానం తీసుకొస్తే మా ఆపరేటర్లు అందరూ మేము అందరూ సురక్షితంగా హ్యాపీగా ఉంటామండి. మీ డబ్బులు మీ షేర్స్ కూడా మేము సంపూర్ణంగా చెల్లించగలం, ఏ మంత్కి మంత్ క్లియర్ అవుతుంది. అది మా బాధలు.